యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి శుభాశీస్సులు. మనము చిన్నవారమైన, చిన్నగా ఉన్న, పేదరికంలో ఉన్న మనం భయపడుతుంటాం. కానీ మనకి జ్ఞానము తెలివి ఇచ్చిన దేవుడు మన తోడు ఉన్నారు అని మనం భయపడకుండా మనం జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజేష్ గారు మరియు విజయ గారు, వారు నంద్యాల డిస్టిక్ వాస్తవ్యులు. వారికి ఒక కుమారుడు జన్మించినందుకు లెవి అని పేరు పెట్టుకున్నారు. దేవుడు వారికి గొప్ప బహుమానంగా ఇచ్చిన కుమారుని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, రాజేష్ గారిని విజయ గారిని మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన మరొక కుమారుణ్ణి బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. పెద్ద కుమారుడు ప్రభా లియో రిచర్డ్ కొరకే, బిడ్డ ఆరోగ్యం కొరకే, అదే విధంగా వారికి గొప్ప బహుమానంగా ఇచ్చిన మరొక కుమారుడు లెవి కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి ప్రభా. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి కోట్లాది ప్రజలు ఈరోజు రక్షణ సువార్త వింటున్నారు. సంతానం లేని వారి జీవితాల్లో సంతానం కలిగే అవకాశాన్ని దయచేశారు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా. అదేవిధంగా ప్రభా రాజేష్ గారి బ్రదర్ చిన్న రాజేష్ గారి ఉద్యోగం కొరకే, అదేవిధంగా విజయమ్మ గారి సహోదరులు సమర్పణ గారు తను దేని కొరకైతే ప్రార్థిస్తుందో ప్రభా ఆ ప్రార్థన ఆలకింపబడులాగున, అదేవిధంగా మరొక సహోదరి దానమ్మ గారి వివాహం కొరకే, మరొక సహోదరుడు ప్రభా వినయ్ ఉద్యోగం కొరకే, వీరికున్న ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం. ఈ కుటుంబానికి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఈరోజు ప్రభువా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. దినవృత్తాంతుల 2వ గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనం, అదేవిధంగా ఆజ్ఞ చిన్న మంద భయపడకుడి, లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చమని ప్రాముఖ్యంగా రాజేష్ గారు విజయ గారి జీవితంలో వారికి ఇచ్చిన కుమారుడు లియో విషయంలో, మరొక కుమారుడు లేవి విషయంలో మీరే సహాయపడి దీవించి వాగ్దానం ఫలించులాగున సహాయపడమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
యెహోవాను సేవించుట
యెహోవాను సేవించుట
మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో,
మీరు ఎవరిని సేవించెదరు?
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
అది నెంబర్ 1. మొట్టమొదటిగా మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడు యెహోవా దేవుడు మనల్ని ఏ రీతిగా దేవుడు విమోచించాడు. నెంబర్ 1 డెలివరెన్స్. చెప్పండి, నెంబర్ 1 డెలివరెన్స్. ఏ రీతిగా దేవుడు విమోచన ఏ రీతిగా దేవుడు విమోచించాడు. రెండవదిగా మనం ఈరోజు నిర్ణయం తీసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. జ్ఞాపకం ఏ రీతిగా దేవుడు గతంలో మన జీవితంలో అద్భుతాలు చేశాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం ఏం చేయాలి అనగా, today we have to our devotion, not only deliverance, we have to reaffirm our devotion. ఎవరిని సేవిస్తున్నాం? ఎవరిని? ఇక్కడ చూడండి, యెహోవాను సేవించుట.
మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో,
జాగ్రత్తగా ప్రశ్న అడుగుతున్నాడు యెహోషువ, ప్రశ్న అడుగుతున్నాడు, మీరు ఎవరిని సేవించెదరు?
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో,
మీ పితరులు సేవించిన దేవతలు మీరు సేవిస్తారా?
అమోరీయుల దేశమున
అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే.
మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
అది you have to make a decision today. మీరు అనుకోవచ్చు, అన్న అదేంటని ఇప్పుడు మేము దేవతలు మేము సేవిస్తలేదు కదా అని అనుకోవచ్చు. నేను ఒక మాట చెప్తాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనము, Seek first the kingdom of God and everything. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును మీరు వెతుకుడి, మీకు సమస్తము సమస్తము. అది ఏం చేయాలి మనము? మొట్టమొదటిగా ఆయన రాజ్యమును నీతిని, ఆయన రాజ్యమును ఆయన నీతిని మనం వెతికినప్పుడు సమస్తము మనకు సమకూర్చబడుతుంది. నేను డెలివరెన్స్ అని ఎందుకు ముందు చెప్పాను అనగా, జాగ్రత్త వినాలి. నేను దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని విమోచించి దీవించాడు, ఏ రీతిగా మిమ్మల్ని విమోచించి ఈ గడియ వరకు, ఈ రోజు వరకు సంఘముగా, కుటుంబంగా, భార్యగా, భర్తగా, లేకపోతే కాలేజీలో ఉద్యోగం చేసుకుంటున్న వ్యక్తిగా, లేకపోతే చదువుతున్న వ్యక్తిగా, ఏ రీతిగా ఈ స్థాయి వరకు మిమ్మల్ని దీవించాడో అని ఎందుకు చెప్పాను అనగా, ఇప్పుడు మీరు ఏం చేయాలి అనగా, దీవించిన దేవుణ్ణి మీరు ఆరాధించాలి. దీవించిన దేవుణ్ణి మీరు ఆరాధించాలి. మనము అనేక సార్లు ఏం చేస్తామంటే దీవించిన దేవుణ్ణి మర్చిపోయి దీవెనల వెంట పరిగెడతా ఉంటాం. ఎంతో విచారకరమైన సంగతి. నేను సిరీస్ చేశాను, దీవించిన దేవుడిని మర్చి దీవెనల వెంట పరిగెడుతున్నాం కాదు. దేవుడు మనకిచ్చిన వాహనాలు, దేవుడు మనకిచ్చిన ఉద్యోగాలు, దేవుడు మనకిచ్చిన ఇళ్ళు, దేవుడు మనకిచ్చిన డబ్బు, దేవుడు మనకిచ్చిన సంఘము, దేవుడు మనకిచ్చిన కీర్తి, దేవుడు మనకిచ్చిన పేరు, those have become the idols in our life.
నువ్వు అనుకుంటున్నావేమో అన్నా నేను పాస్టర్ గారు స్పర్జన్ గారు అన్నా స్పర్జన్ అన్నా I'm not worshipping idol అని అనుకుంటున్నావేమో. It is wrong. ఒక మాట చెప్తాను, మీరు రాసుకోండి. ఎనీథింగ్ you give importance, జాగ్రత్త వినాలి. నీవు దేవుని యేసు ప్రభు కంటే దేనికైనా ప్రాధాన్యత ఇచ్చిందంటే అది that has become a idol in your life. దేనికన్నా ఎనీథింగ్ యేసు ప్రభు కంటే నువ్వు ఏదన్నా ఇంపార్టెన్స్ ఇచ్చావంటే that is an idol in your life. కొత్తగా పెళ్ళైన వాళ్ళు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. మీరు అనుకోవాలి, ప్రభువా నువ్వు నాకు ఇంత అందమైన భార్య ఇచ్చావు కాబట్టి నీకు స్తోత్రం అనాల. ఏమనాలా తమ్ముళ్ళు, పెళ్లి కొడుకులు చూడండి, ఇంత అందమైన భార్య ఇచ్చినంత స్తోత్రం అనాల. కానీ భార్యనే ఇంకా యేసు ప్రభు కంటే భార్యను ఎక్కువ పెట్టావనుకో, భార్య ఏమైపోయింది నీకు? ఆ విగ్రహం. చెల్లెల దగ్గరికి వద్దాం. అందమైన భర్త ఇచ్చాడు అనుకోండి, అబ్బో నాకు కాబట్టి దొరికాడండి బాబు ఇంత హ్యాండ్సమ్ భర్త అనుకోకూడదు. దేవునికి ఏం చెప్పాలా? దేవా వందనమయ్యా, thank you Lord, thank you. అమ్మ నీ జీవితంలో నీ భర్త దేవత కావచ్చు. తమ్ముళ్ళు మీ జీవితంలో భార్య can become an idol. Can I go little bit deeper? నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగం can become an idol. దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి can become an idol. దేవుడు నీకు ఇచ్చిన తలాంతు, an extra curricular activity, a sports can become an idol. తమ్ముళ్ళు చెల్లెలు అడుగుతున్నారు, what is an idol? Sports ఐడలా, వ్యక్తి ఐడలా? ఇంకో మాట చెప్పాలా, మనకు దేవుడిచ్చిన బిడ్డల హ్యాస్ బికమ్ అన్ ఐడల్. కొంతమంది తల్లులు జాగ్రత్తగా, అంటే చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం నాకు కాబట్టి నేను చాలా పర్సనల్, మన బిడ్డలు మనకి విగ్రహాలుగా మారిపోతున్నారు. ఓ బాబా ఎందుకు రాలేదంటే, అయ్యో మా బిడ్డను తయారు చేస్తున్నలో లేట్ అయిపోయింది సామరాజు గారు, అందుకనే లేటు పంపుము దీవా అన్న టైంకి నేను ఎంటర్ అయ్యానని. ఎందుకంటే వీడిని కానీ పాపని కానీ బాబు కానీ తయారు చేయాలి. దేవుడు మీరు మొత్తుకోగా మొత్తుకోగా ఏడవగా ఏడవగా దేవుడు అనుగ్రహిస్తే వాళ్ళని మందిరంలో తీసుకొస్తానికి పోయి వారు ఏం చేస్తున్నారు, వారి గురించి మీరు లేట్ అయిపోయి మళ్ళీ వాళ్ళ మీద దోషేస్తాం మళ్ళా. రిమెంబర్, ఈరోజు you have to decide whom will you choose. మీ ఆరాధన, వేర్ is your heart? నేను అడిగే ప్రశ్న, మీ హృదయం ఎక్కడుంది? Where is your heart? దేవుణ్ణి ఆరాధించి కృతజ్ఞత చెల్లించి, ప్రభువా నీవు నా జీవితంలో ఈ రీతిగా నన్ను విమోచించావు, ఈ రీతిగా దీవించావు, ఈ రీతిగా ఈ గడి వరకు నన్ను తీసుకొచ్చావు కాబట్టి ప్రభువా టుడే I will choose ప్రభువా. ఈరోజు నేను హృదయాంతరంగంలో నుంచి నిన్ను ఆరాధిస్తాను. కష్టం ఉంది, నష్టం ఉంది, ఇరుకులుంది, ఇబ్బందులుంది, హృదయంలో గాయం ఉంది ప్రభువా. నాయనా నా హృదయ వాంఛ తీర్చబడలేదు ఇంకా ప్రభువా, నాకు ఈ కోరిక ఉంది, కానీ నువ్వు ఏం చేసావో నేను విన్నాను, నువ్వేం చేయగలవో నేను తెలుసుకున్నాను కాబట్టి నిన్ను నేను ఈరోజు వెంబడించాలని ఆశపడుతున్నాను.
యెహోషువ అంటున్నాడు, మీరు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకున్న తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. ఏ నిర్ణయం అనగా, ఇక్కడ మనం చదివిన రీతిగా ఏ నిర్ణయం తీసుకోవాలి? You have to take a decision. చూడండి, ప్రజలు ఇక్కడ ఏం చేశారు నేను చూపిస్తాను. రాజులు రాసిన మొదటి గ్రంథం, అమ్మ తమ్ముడు, రాజులు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. 1 Kings chapter 18 verse 21.
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
జనులందరి దగ్గరికి వచ్చి రెండు తలంపుల మధ్య
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే వానిని అనుసరించుడని ఒక ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకపోయిరి.
యెహోవా దేవుడైతే చూసారు ఎంత thank తమ్ముడు, ఎంత విచారకరమైన సంగతి, ఎంత క్లారిటీ చెప్పండి. అక్కడ ఏం చెప్తున్నాడు? మీరు ఎవరిని అనుసరించాలో మీరు డిసైడ్ చేసుకోండి అని అంటే ప్రజలు నోరు విప్పలేదు. ఎందుకో చెప్పాలా? They were not willing to let go of their comfort zone. వారు అనుసరించి వారు సేవించే ఆ దేవతలు లేకపోతే ఆ విగ్రహాలను విడిచిపెడతానికి వారు ఇష్టపడలేదు కాబట్టి వారు నోరు మెదపలేదు. ఇది ఈ కాలంలో కూడా మనల్లో ఉన్నారు, మన సంఘంలో మన కుటుంబాల్లో లేరు అటువంటి వారు. వారి కంఫర్ట్, వారు ఆరాధించే దేవుణ్ణి కాకుండా వారు ఆరాధించే విగ్రహాలను, the small G God's ఆరాధించే వాటిని విడిచిపెడతానికి ఇష్టపడటం లే, ఆ రిలేషన్షిప్ విడిచిపెడతానికి ఇష్టపడటం లే, ఆ అలవాటు మార్చుకుంటానికి ఇష్టపడటం లే, లేకపోతే ఆ హ్యాబిట్ మార్చుకుంటానికి, లేకపోతే దేవునికి ఏదైతే ఆటంకంగా ఉందో, దేవునికి ఏదైతే ప్రాధాన్యత ఇవ్వవలసిన నీవు అది వదిలిపెడతానికి నువ్వు ఇష్టపడటం లేదు. కాబట్టి you are not committing your life. ఇక్కడ అడిగినప్పుడు నోరు విప్పలేదు. ఎందుకు విప్పలేదు? చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను
అది గుణాతిశయములు
ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశమును
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
చూసారా? ఎక్కడి నుంచి? అంధకారములో నుంచి, అంధకారంలోంచి దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఊబిలో నుంచి దేవుడు పిలిచాడు. మీరు పాపపు జీవితంలో నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిన మిమ్మలను దేవుని ప్రశస్తమైన రక్తము చేత ఆయన గుణాచరణము ప్రకారము మిమ్మల్ని పిలిచిన దేవుణ్ణి మీరు వెంబడించాలి. కానీ you are not willing to follow God. You are not willing to follow the God who called you out of darkness. అంధకారంలోంచి పిలిచిన దేవుడు, కష్టకాలంలో కష్ట కొలిమిలో నుంచి మిమ్మల్ని బయటికి లాగిన దేవుణ్ణి మీరు వెంబడిస్తానికి మీరు ఇష్టపడటంలే. కానీ దేవుడు ఇచ్చిన దీవెనలు వెంట మీరు పరిగెడుతున్నారు. కానీ you are not willing to follow God.
యెహోషువ అడుగుతున్నాడు, ఒక్కసారి విమోచనను జ్ఞాపం చేసుకోండి. అడుగుతున్నాడు, ఎవరిని సేవించాలో హృదయాంతరంగంలో నుంచి మీరు the devotion, your devotion towards whom, who are you want to serve, ఎవరిని సేవించాలని ఇష్టపడుతున్నారో మీరు నిర్ణయించుకోవాలని అని అక్కడ యెహోషువ వాళ్ళ ప్రజల్ని అడిగిన ప్రశ్న పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు నిన్ను నన్ను అడుగుతున్నాడు. మూడో మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, అదే వచనం తమ్ముడు, 15వ వచనం. అదే
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల, మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
యెహోవాను సేవించుట తోచిన ఎడల
మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
అదే నెంబర్ 1 యెహోషువ మనకి నేర్పే పాఠం ఏంటి? నెంబర్ 1 ఏం చెప్తున్నాడు యెహోషువ? Deliverance. Number 2 devotion. Number 2 devotion. మూడోది ఏం చేయాలి అనగా డెడికేషన్. ఏంటమ్మా డెడికేషన్? మనము ఏం తీర్మానం చేసుకోవాలి అనగా మనల్ని మనం సమర్పించుకోవాలి. ఇక్కడ చెప్తున్న మాట, అక్కడ చెప్తున్న మాట ఏంటి అనగా, మీరు ఎవరిని సేవించాలని ఆశపడుతున్నారో you have to decide, you have to decide me future. చూడండి, జాగ్రత్త వినండి. నెంబర్ 1 ఏంటి చెప్పండి? Number 1 past tense. Deliverance is past tense. Number 2 devotion, present tense. You have to make a decision for future tense. Amen. దేవుడు అడుగుతున్న మాట, ఎవరిని సేవించాలి? మీరు సేవించాలి అనగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. 16, 17 వచనం తల్లి, 16, 17 వచనం.
అందుకు ప్రజలు యెహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన ఎడల మేము శాపగ్రస్తుల మగుదుముగాక.
అందుకు ప్రజలు
ఐగుప్తు దేశమను దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కన్నుల ఎదుట ఆ గొప్ప సూచక క్రియలను చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు.
అది చూసారా? అక్కడ మొదటి రాజులో ప్రజలు ఏం చేశారు? నోరిపారా? ఇక్కడ ఏం చెప్తున్నారు ప్రజలు? ఎస్. ఎందుకు అమ్మా చదువుతాను ఒకసారి జాగ్రత్త వినండి. మళ్ళీ చదువుతాను, జాగ్రత్త వినండి అమ్మా.
యెహోవాను విసర్జించి
యెహోవాను విసర్జించి
ఇతర దేవతలను సేవించిన ఎడల మేము శాపగ్రస్తుల మగుదుముగాక.
శాపగ్రస్త. ఎంత మీరు ఈ మాట చెప్పగలగాలి, ప్రభువా నిన్ను విడిచిపెట్టినట్లయితే నీ ప్రార్థన, నీతో మాట్లాడుట, నీవు నాతో వాక్యం ద్వారా మాట్లాడుట, నీ సన్నిధిలో నేను వచ్చుట, నేను విడిచిపెట్టినట్లయితే ప్రభువా నా జీవితము శాపగ్రస్తమవునుగాక అని చెప్పగలిగిన ఆధ్యాత్మిక పరిపక్వతలోకి మీరు రావాలి. అలనాడు ప్రజలు చెప్తున్నారు, నిన్ను విడిచిపెట్టి ఇతర దేవతలు మేము సేవించినట్లయితే నీ శాపము మాపై వచ్చునుగాక అని అంటూ అమ్మ
ఈ ఐగుప్తు దేశమను దాసుల గృహములో నుండి,
దాసుల ఐగుప్తు అనే దాసుల గృహంలో నుంచి
మనలను మన తండ్రులను రప్పించి,
మనలను మన కుటుంబము తండ్రులను రప్పించి మన కనుల ఎదుట ఆ గొప్ప సూచక క్రియలు, ఎర్ర సముద్రము, యెరికో ఆ పట్టణము, లేకపోతే యొర్దాను నది, ఇటువంటి ఆ అద్భుతమైన సూచక క్రియలు చేసి
మన కన్నుల ఎదుట ఆ గొప్ప సూచక క్రియలను చేసి, మనము నడిచిన మార్గములన్నిటిలోనూ,
మనము నడిచిన అరణ్య మార్గములో నిస్పృహ, నిరాశ, కృంగుదల, కన్నీరు, బాధ, కష్టము, నష్టము, అన్ని మార్గములో నడిచిన మార్గములో
మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను,
మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యలో మనలను కాపాడిన అది దేవునామానికి స్తోత్రం కలుగును గాక.
మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు.
ఈ మాట చెప్పగలగాలి మీరు ఈరోజు. ఈ సంఘ సభ్యులు చెప్పగలగాలి. అన్ని ప్రజల మధ్య, నా కుటుంబము మధ్య ఎవరైతే వీడు బాగుపడడురా, వీడు దీవించబడడు, ఈ కుటుంబము దీవించబడదు అని ఎవరైతే అనుకున్నారో ప్రభువా, వారి మధ్య నన్ను దీవించావు, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నాయన నేను ఇక్కడ స్థిరపడను, నాకు ఉద్యోగం రాదు, నాకు బిడ్డలు కాదు, నాకు వివాహం కాదు, మాకు సంఘం ఉండదు, ఈ సంఘము నిలబడదు అని ఎవరైతే అనుకున్నారో వారి మధ్య నిలబడినందుకు ప్రభువా నిన్ను నేను సేవిస్తాను ప్రభువా. ప్రభువా నీవు నన్ను విమోచించావు, నేను నిన్ను ప్రభువా ఆరాధిస్తాను ప్రభువా. Thank you for the deliverance. Because of the deliverance my devotion is towards you. నిన్నే సేవిస్తాను ప్రభువా. Not only నిన్ను సేవిస్తాను, I'm going to dedicate my life to you ప్రభువా. నా జీవితాన్ని నీకు ఇయ్యాలని ఆశపడుతున్నాను ప్రభువా అని అంటూ యెహోషువ అని అంటున్న మాట. మీ సంగతి నేను ముగిచ్చేస్తున్నాను. మీ సంగతి ఏంటో నాకు తెలియదు, కానీ నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తున్నా. అక్కడున్న మాట చూడండి జాగ్రత్త, అక్కడున్న మాట నేను ఈ మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను. భర్తలు జాగ్రత్త వినాలి. I include myself also. భర్తలు, తమ్ముళ్ళు, బ్రదర్స్ జాగ్రత్త వినాలి. నేను, మనము అని అనలేదు, నేను, మీ, ఐ. అక్కడ it's very beautiful in English. It says me, my and we. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించు. దాంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యం గమనించాలి. నేను అనగా I include my self. భర్తలముగా లేకపోతే గృహాలకు మనం అధిపతులుగా మనం ఏం చేయాలి అంటే we have to set a standard. We have to set a standard. భర్తలుగా are we setting a standard? తండ్రులుగా are we setting a standard? తండ్రులుగా are we setting an example? లేకపోతే తండ్రులుగా మనం బిడ్డలకు మాదిరికరమైన జీవితం జీవిస్తున్నామా? దేవుని వాక్యపు వెలుగులో, దేవుని వాక్యము, are we the reflectors of the image of Jesus Christ? దేవుని వాక్యపు వెలుగులో, దేవుని వాక్యము ప్రేమ, కృప, కనికరము, ఫర్గివ్నెస్ వెదజల్లే భర్తగా లేకపోతే తండ్రిగా మనం ఉంటున్నాం. I'm also a father, I include myself. నేను ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాను. నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. నా కుమార్తెలు వచ్చి, ఇద్దరు కుమార్తెలు వచ్చి పెద్దగా అయిన తర్వాత, పెళ్లి వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమని అడగాలంటే, డాడీ డాడీ నీలాంటి భర్తను నాకు భర్తగా చూడు డాడీ అని అడగాలి. తండ్రులు జాగ్రత్త వినాలి. అంతేగాని చెప్పాలా? అంతేగాని ఎవరినన్నా చూడు కానీ నీలాంటోడైతే వద్దురా బాబు అసలు అనకూడదు. తండ్రులు జాగ్రత్త వినాలి. తల్లులు కూడా అనుకుంటారు, చెల్లెళ్ళు అనుకుంటారు, అబ్బా అన్న మమ్మల్ని వదిలేశాడని. రైట్? అమ్మ నాకు ఒక కుమారుడు ఉన్నాడు, వాడు వచ్చి జోసెఫ్, చార్ల్స్ స్పర్జన్ జోసెఫ్ వచ్చి మా భార్యతో కానీ నాతో కానీ అనాలి, డాడీ డాడీ మమ్మీ లాంటి వైఫ్ కావాలి డాడీ నాకు అనాలి. ఏమనాలమ్మా? మమ్మీ లాంటి. అంతేగాని వాడు వచ్చి నా దగ్గరికి సీక్రెట్గా డాడీ డాడీ ఎవరినన్నా చూడు కానీ అయ్యో బాబోయ్, ఫిల్ ఇన్ the blanks కదా. అమ్మ అడుగుతున్నాను ఈరోజు, are you living like that? యెహోషువ భార్య గురించి రాయబడలేదు అక్కడ, మీరు చూడండి, బిడ్డల గురించి రాయబడలేదు. యెహోషువ చెప్పగలుగుతున్నాడు, నేను కాన్ఫిడెన్స్ ఇన్ the lord. తమ్ముళ్ళు బ్రదర్స్ వినండి, దేవుని యందు అచంచలమైన విశ్వాసము, దేవుణ్ణి వెంబడించి మోషే నాయకుడు, దేవుని స్నేహితుడైన మోషే మరణించిన తర్వాత, దేవుని సేవకుడైన మోషే మరణించిన తర్వాత నూను కుమారుడైన యెహోషువను పిలువగా భయభ్రాంతుడైన యెహోషువ 72 సార్లు భయపడుకుడి భయపడుకుడి అని భయభ్రాంతుడై భయపడుతున్న యెహోషువని నడిపించిన దేవుడు నిన్ను నడిపించాలని ఆశపడుతున్నాడు ఈరోజు. నువ్వు భయపడుతున్నావేమో తండ్రిగా, నువ్వు భయపడుతున్నావేమో భర్తగా, నువ్వు భయపడుతున్నావేమో ఒక పురుషుడిగా. I have news to tell you, the same God who was with Joshua, జాషువాను నడిపించిన దేవుడు, జాషువాను వాడుకున్న దేవుడు, జాషువాకు కుటుంబం ఇచ్చి ధైర్యం ఇచ్చి ఆ ఆఖరి దినాల్లో నేను దేవుణ్ణి సేవించగలను చెప్పగలిగిన ధైర్యాన్ని ఇచ్చే దేవుడు మనము సేవించే దేవుడు. ఈ రోజు నువ్వు చేయవలసిన పని, I dedicate my life to ప్రభువా. నా జీవితాన్ని భర్తగా, నా జీవితాన్ని తండ్రిగా, నా జీవితాన్ని పురుషుడిగా ప్రభువా నేను నీ పాద సన్నిధి దగ్గర సమర్పించుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా అని అనాలి. I, my and we will serve the Lord. నేనును నా ఇంటి వారును అనగా భార్య బిడ్డలు కలిసి. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు అక్కడ ఇద్దరు ముగ్గురు అంటే ఎవరు? Thank you అమ్మా, తమ్ముడు thank you. భార్య భర్త ఇద్దరు కలిసి ప్రార్థిస్తే ముగ్గురు అవుతారు అన్నమాట. ప్రార్థిస్తున్నారా? కొంతమంది నాకు వచ్చి అడుగుతారు, అన్న అన్న బిడ్డల గురించి ప్రార్థించండి అన్నాడు. ఇద్దరు కలిసి ప్రార్థిస్తే కదా దేవుడు ముగ్గురిని చేస్తాడు. ప్రార్థిస్తున్నారా? ఇద్దరు ముగ్గురు కలిసి ఎక్కడైతే ప్రార్థించుదరో అక్కడ నా సన్నిధి ఉంటుంది. దేవుడు చెప్తున్న మాట ఈరోజు, డిసైడ్ ఫర్ your self. అక్కడ మీరు తర్వాత చదవండి, 18, 19, 20 వచనాలు మీరు చదవండి. They have to make a decision, dedication. వారు చెప్తున్న మాట, దేవుడు మమ్మల్ని రక్షించాడు, దేవుడు దాస్యగృహంలోంచి మమ్మల్ని కాచి కాపాడాడు, కాబట్టి దేవుణ్ణి మేము సేవిస్తాం, దేవుణ్ణి మేము వెంబడిస్తాం. We will dedicate our life to God. Number 1 deliverance, number 2 devotion, number 3 dedication. ఈరోజు మీరు తీసుకోవాల్సిన తీర్మానం, ఏ ఏరియాలో అయితే మీరు ఫెయిల్ అవుతున్నారో, మీరు దేవుని చేసిన ఉపకారములు మర్చిపోవటం మీరు ఫెయిల్ అవుతున్నారేమో నాకైతే తెలియదు. దేవుణ్ణి ఆరాధించుటలో మీరు ఫెయిల్ అవుతున్నారేమో నాకు తెలియదు. మీకు ఇచ్చిన తలాంతులు, మీకు ఇచ్చిన గిఫ్టింగ్, మీకు ఇచ్చిన ఇంట్రెస్ట్ మీద అవి దేవతలు లేకపోతే ఐడల్స్ అయ్యాయేమో నాకు తెలియదు. కానీ ఈరోజు దేవుడు అడుగుతున్న మాట, డెడికేట్ your life. మీ జీవితాన్ని సంఘముగా ఒకసారి you dedicate your life. ఆ వ్యక్తిగతంగా, భార్యగా, భర్తగా, ఇండివిజువల్గా మీరు ఒకసారి మీ జీవితాన్ని సమర్పించుకోండి. నువ్వెంత దూరం వెళ్ళినప్పటికీ, ఎటువంటి పాపం చేసినప్పటికీ, నువ్వు రహస్య పాపం నువ్వు అనుకుంటున్నావేమో, రహస్య పాపం చేశాను, తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, పాస్టర్ గారికి తెలియదు, అంతరంగములో నీకు తెలుసు. అంతరంగమును చూచే దేవుడు నిన్ను అడుగుతున్న మాట ఒకసారి జ్ఞాపకం చేసుకొని నిన్ను విమోచించాను. దేవుని మర్చిపోయావేమో, దేవుని వెంబడించటం మర్చిపోయాము, ఆరాధించటం మర్చిపోయాము, దేవుని వాక్యం చదువుటం మర్చిపోయావేమో, దేవునికి ఇష్టం మర్చిపోయావేమో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నేను చేసిన మేళ్ళు నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు మర్చిపోయావా? నీ అవసరతలను తీర్చే దేవుడు అడుగుతున్నాడు, నీవు నా దగ్గరకు వచ్చి హృదయాంతరంగంలోంచి నన్ను ఆరాధించి నీ జీవితాన్ని నా పాద సన్నిధి దగ్గర పెట్టి నీకున్న విగ్రహము ఏ విగ్రహం అవుతుందో అది తీసి పడవేసినట్లయితే నీ జీవితంలో అద్భుత కార్యము చేయాలని ఆశపడుతున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుని మోకరించగలిగిన వారు నాతో పాటు మోకరించండి. ఒక తీర్మానము ఈరోజు, ఒక తీర్మానము ఈరోజు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ చెప్తావా? ప్రియ బ్రదర్, ప్రియ సిస్టర్ చెప్తావా ఈరోజు, నేను నిన్ను మర్చిపోయాను ప్రభువా, ఈరోజు నన్ను జ్ఞాపం చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభువా, తిరిగి నిన్ను సేవించాలని, తిరిగి నిన్ను ఆరాధించాలని, I'm choosing this day to serve you ప్రభువా. నా ఆరాధన నీకే ప్రభువా. ప్రభువా దీవించావు, నీకు వందనాలయ్యా. నా ఆరాధన ఈ రోజు నుంచి ఒక తీర్మానము, నిన్ను ఎడతెగక నిన్ను వెంబడిస్తాను, ఎడతెగక నిన్ను ఆరాధిస్తాను ప్రభువా. నాయన, I will get back to that connection. ప్రార్థించేవాడును, ఎంతగానో ప్రార్థించేవాడును, ఈరోజు నేను ప్రార్థిస్తాను ప్రభువా. మళ్ళా తిరిగి నా ప్రార్థన జీవితాన్ని నేను ప్రారంభిస్తాను. ఎంతగానో బైబిల్ చదివేవాడును దానను ప్రభువా మానివేశాను. ఈ రోజు నుంచి మళ్ళా బైబిల్ చదువుతాను ప్రారంభిస్తాను ప్రభువా. ఈ రోజు నుంచి ఒక నూతన జీవితము, a new beginning today, a new marriage, a new parenting. ఒక నూతనమైన తండ్రిగా, నూతనమైన తల్లిగా, ఒక నూతనమైన దేవుడు కుమార్తెగా, కుమారుడుగా నిన్ను జ్ఞాపం చేసుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని ఈరోజు నువ్వు తీర్మానం చేసుకోవాలి. అలనాడు ఇశ్రాయేల్ ప్రజలు తీర్మానం చేసుకున్నారు. అంధకారంలో, దాసత్వంలో నుంచి మమ్మల్ని రక్షించి కాపాడి సంరక్షించిన దేవుడును మేము వెంబడిస్తాం, మేము ఆరాధిస్తాం అని తీర్మానం చేసుకుని వారు నోరుతో ఒప్పుకున్నారు. ఈరోజు నువ్వు నోరుతో ఒప్పుకోవాలి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈరోజు నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. యెహోషువ షెకెము దగ్గర నిలబడి నాయన ఇశ్రాయేలు ప్రజల్ని, నాయకులని గ్యాదర్ చేసి చెప్తున్నాడు, ప్రభువా, వన్ లాస్ట్ టైం నాయన యెహోషువ హృదయ తాపత్రయము, తాను నడిపించిన ప్రజలు నిన్ను వెంబడించాలని, నిన్ను సేవించాలని, దీవించబడాలని ప్రభువా.
నాయన, he didn't wanted to draw attention to himself. తనను హెచ్చించుకోవాలని, తన పేరు కనపడాలని కాదు నాయన. తను చనిపోయే లోపులు ప్రభువా ప్రజలను నీ వైపు మరలించాలని, నిన్ను ఎరిగేలాగా, నిన్ను వెంబడించే బిడ్డలుగా, వారు హృదయంలో నుంచి నాయన నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించే బిడ్డలుగా తీర్చిదిద్దాలని హృదయ తాపత్రయం. ఈరోజు నాయన ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారో ప్రభువా నాయన, వారు హృదయవాంఛలు ఎరిగిన దేవుడు, హృదయ గాయములు ఎరిగిన దేవుడు, ఎక్కడ పడిపోయారో ఎరిగిన దేవుడు ప్రభువా, ఎంత దూరం వెళ్ళిపోయారో తెలిసిన దేవుడు నాయన. ఈరోజు వారు చెయ్యి చూపించారు, నిస్సహాయతతో వారు చెయ్యి చూపించారు. నాయన చెయ్యి పట్టుకునే దేవుడు ప్రభువా, జారిపోకుండా పడిపోకుండా నాయన వారి చెయ్యి పట్టుకో. యెషయా గ్రంథం 41:10 ప్రకారము ప్రభువా నీ దక్షిణ హస్తముతో నాయనా వారి చెయ్యి పట్టుకో ప్రభువా. వారి జీవిత పర్యంతము, శేష జీవితము ప్రభువా వారి చేయి పట్టుకొని వారిని నడిపించు నాయన. వారి వివాహాల్లో, వారి కుటుంబాల్లో, నిజ జీవితంలో, సంఘ జీవితంలో, తల్లిగా, తండ్రిగా, భార్యగా, భర్తగా, కుమారుడుగా, కుమార్తెగా వారిని నడిపించి దీవించబడును గాక. శాంతి సమాధానం ఉండును గాక. అతి త్వరలో ప్రభువా దేని గురించి అయితే వారు వేచేస్తున్నారో వారి హృదయభిలాష తీర్చబడును గాక. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అపవాది వేచిన ప్రతి విధమైన ఆటంకాన్ని యేసు నామములో తొలగించబడును గాక. ఒక నూతన జీవితము ఈ రోజు నుంచి ప్రారంభమవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నాయనా నీకు వందనాలు స్తోత్రాలు. ప్రతి అవసరతను మీరు తీర్చమని మరొకసారి అల్పుడు నా యోగ్యుడును ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను నాయన, తల వంచిన ప్రతి బిడ్డను నీ కృపాహస్తాలు పెడుతూ దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.